హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి independence day special dosa recipe చేస్తున్నాను. న్యాచురల్గా చేస్తున్నానండి, ఎలాంటి కలర్స్ వాడలేదు. ఒక గ్లాస గుళ్ళ మినపప్పు తీసుకున్నాను, పావు గ్లాస శనగపప్పు తీసుకున్నాను, ఇదే గ్లాసుతో పావు గ్లాస పెసరపప్పు తీసుకున్నాను. సో వీటిని అయితే కొద్దిగా మెంతులు వేసుకోండి, రెండు మూడు వాటర్తో నాకు కడిగేసి మంచిగా పెట్టేయండి. సో ఇది పక్కన పెట్టేసి రైస్ వచ్చేసి ఇక్కడ నేను నాలుగు గ్లాసులు తీసుకున్నాను. ఏ గ్లాసుతో అయితే పప్పు తీసుకున్నానో అదే గ్లాసుతో నాలుగు గ్లాసుల రైస్ తీసుకున్నాను. ఇవి రేషన్ బియ్యం అండి. సో మూడు వేసుకున్నాను, ఒకటి సైడ్కి పెట్టేశాను. సో రేషన్ బియ్యంలో ఉస్కరాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఏం చేశానంటే సో గాలించుకుంటున్నాను. సో ఇదైతే చాలా పాత పద్ధతి అండి, పెద్దవాళ్ళు చేసేవారు. సో ఈ ఈ కాలం వాళ్ళకు చాలామందికి వస్తుందో రాదో నాకైతే తెలియదు కానీ సో దీనివల్ల అయితే రాళ్ళు అయితే ఉస్కరాలు ఏవైతే ఉంటాయో అవి చాలా తొందరగా వచ్చేస్తాయి. సో మనకు చాలా బెనిఫిట్ అండి. ఒకటొకటి తీయాలంటే చాలా కష్టమవుతుంది. వీడియో అయితే చాలా షార్ట్గా చూపించాను, స్కిప్ చేసేసి. సో చూడండి ఎన్ని ఉస్కరాలు ఉన్నాయో. సో మీకు రాకుంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. రైస్ కూడా కడిగి పెట్టేశాను. సో నైట్ తొమ్మిది గంటలకైతే పప్పులు అండ్ రైస్ మంచిగా రుబ్బేసి పెట్టేసుకున్నాను. సో దీంట్లో అయితే సాల్ట్ మిక్స్ చేయలేదు. సో చాలామంది అంటూ ఉంటారు సాల్ట్ వేయడం వల్ల ఫార్మెంటేషన్ అవ్వదు, అంటే పొంగదు అని. సో నేనైతే సాల్ట్ వేయలేదు. ఉదయం లేచి చూశాను, మంచిగా పొంగింది. రెండు గిన్నెలు తీసుకున్నాను, రెండిట్లో కొద్ది కొద్దిగా సైడ్కి తీసుకున్నాను. న్యాచురల్గా చేస్తున్నానండి, ఎలాంటి కలర్స్ వాడటం లేదు. సో రెండు దాంట్లో కొద్ది కొద్దిగా తీసుకున్నాను కదా. ఫస్ట్ వచ్చేసి సాఫ్రాన్ కలర్ ఉంది కదా, దీంట్లో క్యారెట్ తీసుకున్నాను, ఒక రెడ్ చిల్లీ తీసుకున్నాను, కొద్దిగా గార్లిక్, కొద్దిగా లెమన్ వేసాను అండ్ సాల్ట్ వేసి మంచిగా మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ పట్టేసుకొని ఎంత స్మూత్గా అయితే అంత స్మూత్గా మిక్సీ పట్టేసుకొని దీంట్లో కలిపేసుకోండి. సో కలర్స్ వాడకూడదు, కొద్దిగా తక్కువ కనిపించింది. సో నేనేం చేశానంటే ఇంకొంచెం క్యారెట్ తీసుకొని దాన్ని కూడా మంచిగా మిక్సీ పట్టేసుకొని దీంట్లోనే కలిపేసుకున్నాను. గ్రీన్ కొరకైతే గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను, గార్లిక్ అండ్ మనకు మంచిగా ఒక గుప్పెడంతా కొత్తిమీర తీసుకున్నాను. మంచిగా ఇలా పేస్ట్ చేసి ఇది కూడా దీంట్లోనే కలిపేసుకున్నాను. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ నేను ఫస్ట్ వేయలేదు, సో సాల్ట్ వేసుకున్నాను. అదే జార్లో కొంచెం వాటర్ వేసి కలిపేసి దీంట్లోనే వేసేసుకున్నాను. కలర్స్ అయితే మనకు రెడీగా ఉన్నాయి చూడండి, ఎలాంటి కలర్స్ వాడలేదు. ముందు గ్రీన్ వేసాను, then after white వేసాను, దాని తర్వాత సాఫ్రాన్ కలర్ వేసాను. రియల్గా చెప్తున్నాను, దోశ ఎంత టేస్టీగా ఉందంటే మీరైతే అసలు నమ్మరు. చేసి ఒకసారి ఇలా కూడా తిని చూడండి, టేస్ట్ అయితే అద్రిపోతుంది. సెకండ్ వచ్చేసి ఇలా కూడా వేసాను, First saffron, white, green. So ఇలా కూడా మనకు రైటే వస్తుంది. కాకపోతే వేసిన తర్వాత మనం దీన్ని మర్చి పెట్టాలి. సాఫ్రాన్, వైట్, గ్రీన్ చూసారు కదా. ఇండిపెండెన్స్ డే సందర్భంగా పిల్లలకైతే ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. మీరు ఏమైనా అనుకోండి, కానీ రియల్గా చెప్తున్నాను, పిల్లలు అంటారు మమ్మీ సూపర్గా చేసావంటారు. చూడండి, మిగతావైతే ఇలా వేసుకున్నాను. చట్నీ నేను కొంచెం డిఫరెంట్ చేశానండి, హోటల్ స్టైల్లో చేశాను. సో ఆ చట్నీ రెసిపీ కూడా మీకు చూపిస్తాను చూడండి. రియల్గా చెప్తున్నాను, ఈ మూడిట్లో నాకు ఎక్కువగా నచ్చిందంటే రియల్గా చెప్తున్నాను క్యారెట్ దోశ అండి, సూపర్గా నచ్చేసింది. సో దీంట్లో తినడానికి చట్నీ చూడండి, పల్లీలు వేంపుకొని పక్కన పెట్టేసుకున్నాను, గ్రీన్ చిల్లీస్ వేంపుకొని దీనిని కూడా పక్కన తీసుకున్నాను. కొబ్బరి మంచిగా స్కిన్ తీసేసి మిక్సీ జార్లో కొబ్బరి వేసాను, పల్లీలు వేసాను, గ్రీన్ చిల్లీస్ వేసాను, కొంచెం చింతపండు వేసాను, కొత్తిమీర వేసుకోండి, కరివేపాకు వేసుకోండి, సాల్ట్ వేసుకోండి, వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసి ఇంకా మిక్సీ పట్టేసుకోండి. చట్నీ అయితే హోటల్ స్టైల్లో రెడీ అయింది, సూపర్గా ఉంటుంది. తాలింపులో కొంచెం ఆయిల్, ఆవాలు వేసాను, పచ్చిశనగపప్పు వేసాను, దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా హింగువ వేసుకుంటాను. సో తాలింపు అయితే చట్నీలో వేసుకుంటాను. రియల్గా చెప్తున్నాను, ఈ చట్నీ ఒకసారి తిన్నారంటే చట్నీ చట్నీ తినేస్తారండి, అంత సూపర్గా ఉంటుంది. లాస్ట్లో వచ్చేసి ఒక ఉత్తపం వేసుకున్నాను. ఇక్కడ ఉత్తపానికి క్యారెట్ సన్నగా తురుముకున్నాను, గ్రీన్ చిల్లీస్, ఆనియన్, కొత్తిమీర తీసుకున్నాను. సో ఒక్క ఉత్తపం అంటే మరీ పల్చగా కాకుండా మరీ లావు కాకుండా ఇలా వేసుకున్నాను. వెజెస్ అంతా వేసేసి కొద్దిగా ఆయిల్ వేసి పైనుండి కొంచెం ప్రెస్ చేయండి అండ్ కప్పేసి వదిలేయండి టూ మినిట్స్ కొరకు. రియల్గా చెప్తున్నాను, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే independence day special dosa recipes అయితే రెడీ అయిపోయాయి. ఈ దోశ రెసిపీస్ కానీ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you.